నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కేసీఆర్ గారు అసెంబ్లీకి వచ్చారు 30 తారీఖు. అసెంబ్లీ సమావేశాల్లో కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి గారు యొక్క ఆత్మీయతకు ఒక మనం చూస్తే ఒక మంచి చదువు అభిప్రాయం కూడా ఏర్పడింది. శాసనసభలో రేవంత్ రెడ్డి గారు వెళ్ళి కేసీఆర్ గారిని పలకరించి మీరు బాగున్నారా, ఆరోగ్యం ఎలా ఉంది అని కేసీఆర్ను ఆత్మీయంగా పలకరించారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే కేసీఆర్ గారు దగ్గరికి వెళ్ళి మీ ఆరోగ్యం ఎలా ఉంది, ఏమి అనేది కూడా అడిగి తెలుసుకున్నాడు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే అది ఒక మంచి ఒక అభిప్రాయం. ఎందుకంటే కేసీఆర్ గారు అంటే అందరికి కూడా గౌరవం, పెద్ద ఆయన. ఎందుకంటే తెలంగాణకు కోసం పోరాడిన వ్యక్తి కాబట్టి ఇప్పటికీ మన కేసీఆర్ గారిని ఎవరు కూడా ఒక పరిపాలనలో ఏమన్నా పార్ట్లు మార్పులు వచ్చి ఉండొచ్చు, పరిపాలనలో కొన్ని భేదాభిప్రాయాలు ఉండొచ్చేమో, కానీ వ్యక్తిగతంగా తెలంగాణకు చాలా కొట్లాడిన వ్యక్తి కేసీఆర్ గారు. ఈ పొద్దు బీఆర్ఎస్ పార్టీ ఉంది అంటే అది కేసీఆర్ గారి పేరు చెప్పుకొని బతకడం తప్ప వీళ్ళ వ్యక్తిగతంగా ఏమీ లేదు. ఎందుకంటే కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ అంటే కేసీఆర్ గారు. అట్లాంటి కేసీఆర్ గారు 10 ఏళ్ళు పరిపాలించి 2023 ఎలక్షన్లో ఓడిపోవడం కూడా మనం చూసాం. తర్వాత అసెంబ్లీ గడప దడప వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు ఎప్పుడు ఎదురుపడిలా మాట్లాడుకునింది లేదు. కానీ ఈసారి మటుకు కేసీఆర్ గారు అసెంబ్లీకి రాగానే రేవంత్ రెడ్డి గారు వెళ్ళి బాగున్నారా, మీ ఆరోగ్యం ఎలా ఉంది అని కేసీఆర్ను ఆత్మీయంగా పలకరించారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే కేసీఆర్ వద్దకెళ్ళి నమస్కరించి యోగక్షేమాలను అడిగారు మన సీఎం. అసెంబ్లీలో సరికొత్త సాంప్రదాయానికి తెరలేపిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళి మీ ఆరోగ్యం ఎలా ఉంది, మీ పరిస్థితి ఏమి, ఇప్పుడు బాగున్నారా అని పలకరించడం కూడా అది ఒక మంచి సాంప్రదాయం. ఎందుకంటే మనము విధానపరంగా కొట్లాడతారు, కానీ మంచికి మర్యాదలు ఆత్మీయంగా పలకరించడంలో తప్పేముంది చెప్పండి. మనం ఏదన్నంటే పరిపాలన గురించి దాని మీద కొట్లాడతారు, కానీ ఇట్లా వాటిల్లో ఆరోగ్యం కానీ పలకరింపుల్లో కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు చేసిన దీనికి ప్రతి ఒక్కరు కూడా చాలా రేవంత్ రెడ్డి గారు చేసిన పనికి చాలామంది కూడా సంతోషిస్తున్నారు. ఎందుకంటే మంచి సాంప్రదాయము. revanth reddy గారు వెళ్ళి కేసీఆర్ దగ్గరికి వెళ్ళి పలకరించడం కూడా మంచి అనేది కూడా చెప్తున్నారు. అట్లే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎలాగానే లేచి నిలుచుకున్నారు మన కేసీఆర్ గారు. 17 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కుర్చీలోంచి లేవని కేటీఆర్, కౌశిక్ రెడ్డి. మన సీఎం రేవంత్ రెడ్డి గారు పోగానే మొత్తం 17 మంది ఎమ్మెల్యేలు లేచి నిలుచుకున్నారు. నిలుచుకుంది ఎవరంటే కేటీఆర్, కౌశిక్ రెడ్డి. ఎందుకంటే వీళ్ళకు బలుపు ఎక్కువ. ఏమంటే ఎన్నెన్నా ఉన్ని సీఎం అంటే సీఎంఏ. మన కేసీఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు కూడా గౌరవం ఇవ్వాలి, ఆ పదవికి సీటుకు గౌరవం ఇవ్వాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎన్నోసార్లు తెలంగాణకు వస్తే నరేంద్ర మోడీ గారిని కలవలేదు కేసీఆర్ గారు అప్పుడు సీఎంగా ఉండి. కానీ దాని ప్రభావము ఫలితాలు ఇప్పుడు ఓడిపోవడానికి కూడా కొన్ని కారణాలే బీఆర్ఎస్ పార్టీకి. అట్లాగా రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణ రాష్ట్రానికి సీఎం. ఆయన పోగానే 17 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు లేచి నిలుచుకుంటే కేటీఆర్ గారు, కౌశిక్ రెడ్డి గారు మటుకు సీట్లో నుంచి పైకి లేయలేదు. మరి వాళ్ళ యొక్క గౌరవం ఏమి, వాళ్ళు ఏమనేది వాళ్ళే ఆలోచించుకుంటారు. ఇంకా చూసుకుంటే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు సెంట్రల్ హాల్లో మేము ప్రతి సభ్యుని గౌరవిస్తాం, ఎందుకు వెళ్ళిపోయారో కేసీఆర్ని అడగండి అని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. మన కేసీఆర్ గారు కూడా చాలాసేపు ఉండలేదు, ఒక 5 నిమిషాలు 6 నిమిషాల్లో ఉన్నారు. ఇట్లా వచ్చారు కేసీఆర్ గారు, సార్ వచ్చారు, అట్లా వెళ్ళిపోయారు. కేసీఆర్ సభలో ఉన్నది 7 నిమిషాలే. సీఎం కంటే ముందే వెళ్ళిన వైనం. రెండున మళ్ళీ సభకు కేసీఆర్ వస్తారా అనేది కూడా ఒక రాజకీయ చర్చల్లో జరుగుతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు పోయి కేసీఆర్ గారిని పలకరియడం కూడా మంచి సాంప్రదాయం, గౌరవం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సీఎం గారు వెళ్ళారు కేసీఆర్ గారు. కేసీఆర్ లాంటి వాళ్ళు లేచి నిలబడి నమస్కారానికి ప్రతి నమస్కారం చేసి ఇద్దరు మాట్లాడుకున్నారు. కానీ సభలో సీఎం వెళ్ళినా కూడా కౌశిక్ రెడ్డి, కేటీఆర్ గారు లేచి నిలబడలేదు. అది కేటీఆర్ గారి యొక్క గౌరవం. మనిషి ఒక సీఎం గారు వెళితే అతనికి మనము ఎవరికైనా సరే గౌరవం ఇవ్వాలి. ఆ గౌరవం కూడా ఇవ్వలేదు కేటీఆర్ గారు, కౌశిక్ రెడ్డి గారు. ఇంకా చూసుకుంటే మన తెలంగాణ శాసనసభలో అరుదైన దృశ్యం అండి ఇది, ఆవిష్కృతమైంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2 ఏళ్లలో 6 సార్లు అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. తాజాగా సోమవారం శీతాకాల సమావేశాలు ప్రారంభమైనాయి. సభ కొలువు తీరడానికి కొద్ది నిమిషాల ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విపక్ష నేత కేసీఆర్ను ఆప్యాయంగా పలకరించాడు. ఉదయం 10:28 మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పక్ష నేత కేసీఆర్ సభలోకి వచ్చారు. తర్వాత ఒక నిమిషానికి సీఎం రేవంత్ రెడ్డి సభలోకి ప్రవేశించారు. లోపలికి రాగానే ఆయన తన స్థానంలోంచి కేసీఆర్కు నమస్కరించారు. ఆయన స్పందించకపోవడంతో రేవంత్ రెడ్డి లేచి కేసీఆర్ దగ్గరికి వెళ్ళారు. నమస్కారం చేసి ఆరోగ్యం బాగుందా, ఎలా ఉన్నారు అని కేసీఆర్ను మన రేవంత్ రెడ్డి గారు అడిగారు.
పలకరించారు. తర్వాత కరచాలనం చేసి నమస్కరించారు. అనంతరం సీఎం తన సీటు వద్దకు తిరిగి వెళ్లారు. రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కేసీఆర్ను పలకరించారు. ఆయనతో కరచాలనం చేసి ఆరోగ్యం గురించి ఆరా తీశారు. మంత్రి సీతక్క కూడా కేసీఆర్ నమస్కారం చేశారు. ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యతో పాటు పలువురు సభ్యులు కేసీఆర్ వద్దకు వెళ్ళి నమస్కారం చేశారు. కాగా సీఎం రేవంత్ రెడ్డి రాగానే కేసీఆర్తో పాటు 17 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు లేచి నిలబడ్డారు. కానీ కేటీఆర్, కౌశిక్ రెడ్డిలు మాత్రం సీట్లోనే కూర్చొని ఉన్నారు. మరి వాళ్ళిద్దరిది ప్రభావం అట్లాంటిది, మనం ఏం చేయగలుగుతాం చెప్పండి. ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నుంచి ఇప్పటి వరకు పలుమార్లు శాసనసభ సమావేశాలు జరిగ్గా కొత్తగా శాసనసభ కొలువుదీరిన తర్వాత స్పీకర్ని ఎన్నుకుంటారు. తర్వాత శాసనసభ నేత, సీఎం, ప్రతిపక్ష నేత కలిసి సభాపతిని తోడ్కెళ్ళి వెళ్ళి కుర్చీలో కూర్చోబెట్టడం ఆనవాయితీ. అయితే తొలి దఫాలో 4.5 ఏళ్లు, రెండోసారి 5 ఏళ్లు రాష్ట్రంలో శాసనసభ సమావేశం జరిగాయి. ఏ సమావేశంలోనూ విపక్ష నేతను ముఖ్యమంత్రి స్వయంగా వెళ్ళి పలకరించడం, నమస్కరించడం జరగలేదు. కేసీఆర్ గారు కూడా చేయని పని సీఎం రేవంత్ రెడ్డి గారు చేశారు. ఎందుకంటే సాంప్రదాయానికి విలువ ఇచ్చారు. కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళి నమస్కరించి మీ ఆరోగ్యం ఎలా ఉంది, మీరు ఎలా ఉన్నారు అనేది కూడా మన కేసీఆర్ గారిని పలకరించారు రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ఈ చేయడం చాలా మంచి. ఎవరు ఇంతవరకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు కూడా కేసీఆర్ గారు కూడా చేయలేదు ఇది. కానీ రేవంత్ రెడ్డి గారు పోయి దగ్గరికి పోయి పలకరించడం, మీ ఆరోగ్యం ఎలా ఉంది ఏమి అనేది కూడా చూశారు. మన కేసీఆర్ గారు ఉన్నది 7 నిమిషాలే. శాసనసభ సమావేశాలకు మాజీ సీఎం కేసీఆర్ హాజరవుతారా లేదా అనే సర్వత్రా చర్చ జరిగింది. కానీ కేసీఆర్ గారు సోమవారం సభకు వచ్చారు, 7 నిమిషాలు ఉన్నారు, వెళ్ళిపోయారు. మళ్ళీ 2వ తారీఖు వస్తాడా రాడా అనేది కూడా తెలియట్లేదు. ఎందుకంటే కేసీఆర్ని కలవడం ఇదే మొదటిసారి కాదని, గతంలో ఆసుపత్రిలో కూడా కలిశానని చెప్పారు. రేవంత్ రెడ్డి గారు మన కేసీఆర్ గారు హాస్పిటల్లో ఉన్నప్పుడు యశోద హాస్పిటల్లో పోయి పలకరించాడు. కానీ ఇది మంచి సాంప్రదాయం అండి. కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళి మీ ఆరోగ్యం ఎలా ఉంది ఏమని పలకరించుకోవడం మంచి సాంప్రదాయం. అదే సాంప్రదాయాన్ని కేసీఆర్ గారు 2 తడవలు సీఎంగా ఉన్నప్పుడు కూడా దీన్ని పాటించలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు చేసిన పనికి కూడా అందరూ కూడా సభా సీఎం గారు అని మెచ్చుకుంటున్నారు. కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు 17 మంది ఎమ్మెల్యేలు లేచి నిలబడారు. కానీ కేటీఆర్, కౌశిక్ రెడ్డి మాత్రం సీట్లోని కూర్చొని ఉన్నారు. మరి వాళ్ళ వినయ విధేయత ప్రజలు చూస్తూ ఉంటారు. ఇదేనండి కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి గారి యొక్క కరచాలం గురించి. Thank you very much. Channel subscribe చేయండి, ఆ వీడియోని లైక్ చేయండి.